అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో ఈరోజు షెడ్ కాడ ఇంకా మనకు ఇప్పుడు దూడ పిల్లలు ఇంకా పెద్దగా అవుతున్నాయి కాబట్టి గడ్డి ఇంకా అవసరం ఉంటుంది. ఊకే వేరే వాళ్ళతో కొనుక్కుంటే మనకు అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇదంతా వేస్ట్ ఉన్నది, అంటే ఎక్కువ మంచిగా కాలేదనమాట. అందుకని చెప్పి ఇగో ఇదంతా పక్కకు దొబ్బించిన చూడండి. ఇది బర్రెల గురించే తెచ్చినట్టు చాప్ కట్టర్ వచ్చినాక మనకు పని వస్తుంది అది. ఇప్పుడు మన దగ్గర కట్టెలు పెట్టనీకి అయినాయి ఫ్రెండ్స్. ఇగో సూపర్ నేపియర్ పెద్దగా అయింది కదా, ఆ ఉన్నదాన్ని మనం సేవ్ చేసుకొని ఇక్కడ బాతుకుందామని చెప్పి ఇగో ఇట్లా చేపిస్తున్నాం. మళ్ళీ ఇంకా ఇంకా రెండు బర్రెలకి గడ్డి వస్తుంది, అందుకని చెప్పి ఇగో దున్నిచ్చి పెడుతున్నా. చూడండి బాగానే కట్టెలు అయినాయి మన దగ్గర, చూపిస్తున్నా కదా. నీళ్ళు ఇప్పుడు సరిపోగానే ఇంకో నెల అయితే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. అప్పట్లో మనం గడికి రెడీ పెట్టుకోవాలన్నా, అందుకని చెప్పి కొట్టించుకుంటున్నా. ఇక చూడండి గడ్డికి మనకి ఎట్లాంటి తిప్పలు కావద్దన్న, ఎందుకంటే ఒకవేళ పది బర్రెలున్నా మనం మెయింటైన్ చేసేటట్టు ఉండాలి, అట్లా అని చెప్పి <laughs> చేపిస్తున్నా. మా ఫ్రెండ్ గారు ట్రాక్టర్ కొడతాడు, ఫ్రెండ్ అవుతాడు నాకు. మోహన్ ఈ చెట్టుకు రాకనీయకు, ఇది ఇదే దిక్కున్నది ఇప్పుడు ఎండాకాలం. ఇది ఒక పావు ఎకరం ఉంటుంది అన్న ఖచ్చితంగా. పావు ఎకరానా ఒక నాలుగైదు బర్రెలకు మంచిగా సరిపోతుంది, మంచిగా నీట్గా పెట్టుకుంటా. పెట్టేటప్పుడు ఇలా నేను వీడియో వీడియో తీసి చూపిస్తా. ఫీట్కి ఒకటి ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఫస్ట్ తెలియక ఇష్టం ఉన్నట్టు పెట్టినాం, అందులో మొత్తం దాపులు దాపులే ఉంది. కానీ ఈసారి అట్లా చేయని, గడ్డి ఖచ్చితంగా మంచిగా పెట్టుకుంటా. వీడు సర్కస్ చేస్తున్నాడు ఈరోజు. ఏం చేస్తావురా సర్కస్ అయ్యా.